Save the date, September twenty second, Monday eleven A M.
భారత్పై పగబట్టినట్లుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఏ దేశంపైనా లేనంతగా టారిఫ్ల భారం మోపిన ఆయన తాజాగా భారతీయ వృత్తి నిపుణులకు అత్యంత కీలకమైన హెచ్ వన్ బి వీసాలపై పడ్డారు. దీంతో డాలర్లు సంపాదించాలనుకున్న భారతీయులకు పీడకలగా మారింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలపైన ఈ ఎఫెక్ట్ పడింది. To make America great again అంటూ అమెరికన్ల పట్ల ప్రేమను నటిస్తున్న ట్రంప్ నిజానికి భారతీయుల పట్ల ద్వేషాన్ని వెళ్లగక్కుతున్నారు. ఇప్పటికే విద్యా ఉద్యోగాల కోసం అమెరికా వెళ్లిన భారతీయులను తిప్పి పంపేందుకు దాదాపు అన్ని ప్రయత్నాలు చేస్తున్న ట్రంప్ కొత్తవారు తమ దేశంలోకి రాకుండా నియంత్రించే చర్యలు సైతం చేపట్టారు. తాజాగా హెచ్ వన్ బి వీసా ఫీజును ఒక్కసారి లక్ష డాలర్లకు పెంచి ఆ వీసాపై అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న భారతీయులతో పాటు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులను సైతం తిప్పి పంపే ప్లాన్ చేశారు. ట్రంప్ విధానాల ఫలితంగా అమెరికాలో పనిచేయాలనుకున్న భారతీయుల సంఖ్య ఇప్పటికే నలభై శాతం తగ్గిపోయింది. ప్రతి ఏటా అమెరికా జారీ చేసే ఎనభై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలలో సుమారు డెబ్బై మూడు శాతం అంటే దాదాపు అరవై రెండు వేల వీసాలను భారతీయులే దక్కించుకుంటున్నారు. వీరిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారి సంఖ్య ముప్పై ఐదు వేల వరకు ఉంటుందని అంచనా. తాజా నిర్ణయంతో వీరి అమెరికా ప్రయాణం దాదాపు అసాధ్యంగా మారనుంది. ఈ ప్రభావం కేవలం ఉద్యోగార్థులపైనే కాకుండా ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లే విద్యార్థులపైన పడనుంది. చదువు పూర్తయ్యాక ఓపీటీ అంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ద్వారా ఉద్యోగంలో చేరి ఇక హెచ్ వన్ బి వీసా పొందే మార్గం ఇప్పుడు దాదాపు మూసుకుపోయినట్టేనని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్యపరమైన విభేదాలు పెరుగుతున్న నేపథ్యంలోనే ట్రంప్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుందని, ఇది భారతీయులను పరోక్షంగా లక్ష్యం చేసుకోవడమేనని అక్కడి తెలుగు సంఘాలు అభిప్రాయపడుతున్నాయి.
సాధారణంగా అమెరికాలోని IT రంగంలో వృత్తి నిపుణులకు ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డాలర్ల సగటు వార్షిక వేతనం ఉంటుంది. ఇందులో ఆదాయ పన్ను పోను వారికి మిగిలేది దాదాపు లక్ష డాలర్లు. ఇప్పుడు కొత్తగా తీసుకువచ్చిన నిబంధన కారణంగా మరో లక్ష డాలర్లను కంపెనీలు ఉద్యోగి తరపున చెల్లించవలసి ఉంటుంది. అంటే అప్పుడు వేతనంగా దాదాపుగా రెండు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల డాలర్లను చెల్లించవలసి ఉంటుంది. ఇంత చెల్లించి IT నిపుణులను కంపెనీలు తీసుకుంటాయా అనేది ప్రశ్నార్థకరం. మరోవైపు హెచ్ వన్ బి వీసా పైన విధించిన లక్ష డాలర్ల రుసుము వార్షిక ఫీజు కాదని వైట్ హౌస్ స్పష్టం చేసింది. దరఖాస్తు చేసుకునే సమయంలో కట్టవలసిన వన్ టైం ఫీజు మాత్రమేనని చెప్పారు. ఇప్పటికే ఈ వీసా కలిగి ఉండి అమెరికా బయట ఉన్నవారు భయపడవలసిన అవసరం లేదని, వారిపై ఈ లక్ష డాలర్ల రుసుము విధించబోమని తెలిపారు. వారంతా ఎప్పటిలాగానే అమెరికా నుంచి బయటకు వెళ్లి తిరిగి రావచ్చని, కొత్త నిబంధన వారికి వర్తించదని వివరించారు. ఈ వన్ టైం లక్ష డాలర్ల రుసుము ఇకపై కొత్తగా హెచ్ వన్ బి వీసాలకు దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే అమలు చేస్తామని, ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్ వర్తించదని చెప్పారు. అంటే అమెరికాకు వెళ్లాలనుకునే వారు ఖచ్చితంగా తొంభై లక్షల రూపాయలు కట్టి అమెరికాలో అడుగు పెట్టాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.